Welcome to Konaseema Properties. ఇప్పుడు Konaseema ప్రాంతంలో ఏదైనా Property ని అమ్మడం లేదా కొనడం మా New Konaseema Properties real estate app ద్వారా చాలా సులువు. Layout plots, non layout plots, independent houses, apartment flats, agriculture lands, aquaculture ponds ఇలా ఏ రకమైన Property నైనా మీరు మా App ద్వారా అమ్మవచ్చు లేదా కొనవచ్చు.
ఎర్రవంతెనకి అతి దగ్గరలో మనకి West_Facing మూడున్నర సెంట్లలో హౌస్ అమ్మకానికి కలదు. దాని వివరాలు తెలుసుకుందామండి. ఇప్పుడు కనిపిస్తున్న సిమెంట్ రోడ్డు అండి ఇది. ఇది కామన్ గురువు పంచాయతీలోకి వస్తుంది. చుట్టూరు కూడా మనకి రెసిడెన్షియల్ హౌసెస్ ఉన్నాయండి. మీరు వీడియోలో చూస్తున్నారు. మనకి అమ్మకానికి వచ్చినటువంటి హౌస్ ఇదేనండి, West_Facing. చాలా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఇది ఎంట్రన్స్ అండి. ఇది కార్ పార్కింగ్ ఏరియా. మొత్తం Site వచ్చేసి మూడున్నర సెంట్లండి. ఈ కనిపిస్తున్నదంతా కూడా హాల్ అండి. మొత్తం అన్ని వర్కులు చేసుకున్నారండి. అంటే సీలింగ్ అని, ఎలక్ట్రికల్ వర్కు, ఫ్లోరింగ్ టైల్స్ చేసుకున్నారు. మొత్తం అన్నీ కూడా కలర్స్ తోటి మొత్తం అన్నీ చేసుకున్నారు. వుడ్ వర్క్ మాత్రం చేసుకోలేదండి. ఇది టౌన్కి అతి దగ్గరలో ఉందండి. ఇది two BHK house అండి, West_Facing. ఇది కనిపిస్తున్నది అటాచ్ వాష్రూమ్ అండి. కనిపిస్తున్నది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. పైన స్టోర్కి పెట్టుకోవడానికి అటుకు లాంటిది ఇచ్చారండి. ఈ బెడ్రూమ్కి వాష్రూమ్ అవుట్ సైడ్ ఇచ్చారండి, బయట ఇచ్చారు. కనిపిస్తున్నది పూజ గది అండి.
ఇది డైనింగ్ ఏరియా అండి. ఇదంతా కూడా కిచెన్ ఏరియా. టౌన్కి చాలా అతి దగ్గరలో ఉందండి ఈ హౌసు. ఇది రెంట్ పర్పస్ కానీ రెసిడెన్షియల్ పర్పస్ కానీ బాగా ఉపయోగపడుతుందండి ఇది ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి. ఈ హౌస్ తీసుకున్న వాళ్ళకి ఒక ముఖ్య గమనికండి, వుడ్ వర్క్ అనేది చేసుకోలేదు. ఇది అవుట్ సైడ్ వాష్రూమ్ అండి. ఇది మొత్తం కూడా చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్తో నిర్మించడం జరిగిందండి. మనకు వర్క్ చూస్తుంటే మొత్తం క్లియర్గా మనకి కనపడుతుంది. కనిపిస్తున్నదంతా కూడా స్లాబ్ ఏరియా అండి. దీనిపైన పిల్లర్స్ లేపి పిల్లర్స్ పైన రేకేయటం జరిగిందండి. వాటర్ ఫిల్టర్కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ అంటే అంతానే. మనం దీన్ని ఫిల్టర్ ద్వారా మనం డైరెక్ట్గా డ్రింకింగ్ వాటర్ కింద యూజ్ చేసుకోవచ్చు. మనకి క్లియర్గా కనిపిస్తుందండి ఈ హౌస్ ఎంత క్లియర్గా ఎంత క్వాలిటీ కన్స్ట్రక్షన్తో నిర్మించడం జరిగిందన్నది మీరు చూస్తున్నారు. Thank you for watching.
ఈ Property గురించి మరిన్ని వివరాలు కోసం మా ఆఫీస్ నెంబర్కు కాల్ చేయండి మరియు మరిన్ని ప్రాపర్టీల కోసం ఇప్పుడే మా యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. మీ రిక్వైర్మెంట్ను మాకు కాల్ చేసి కూడా తెలియజేయవచ్చు.